10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 500 మార్కులకు పైగా సాధించిన 7 విద్యార్థులకు జాబిల్లి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఒక్కొక్కరికి 2000 రూపాయల ప్రోత్సాహక బహుమతులను అందించారు. జాబిల్లి సేవా సంస్థ కార్యాలయంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు శ్రీ ఏ ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు శ్రీ కొసరాజు వెంకట్రావు గారు, విశ్రాంత ఉపాధ్యాయులు వేంజెండ్లు ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. సేవా సంస్థ అధ్యక్షులు ఆంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను ప్రోత్సహించాలనేది సంస్థ ఆశయమన్నారు. సంస్థ వ్యవస్థాపకుల్లో ఒకరైన జాతీయ అవార్డు గ్రహీత శ్రీ వెంజర్ల ఉమామహేశ్వర్ మాట్లాడుతూ సేవా సంస్థ ద్వారా విద్యార్థులకు చేయూత అందించడమే కాక పర్యావరణ పరిరక్షణకై ప్లాస్టిక్ రహిత సమాజం కొరకు కృషి చేస్తున్నామని అన్నారు. నేలపాడు గ్రామంలో ప్రభుత్వ సహకారంతో ఇంటింటికి మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టామన్నారు. కార్యక్రమంలో శ్రీమతి శైలజ, శ్రీ పూర్ణచంద్రారావు, శ్రీ ప్రసాద్, శ్రీమతి పి విజయలక్ష్మి, శ్రీమతి శ్రీదేవి, శ్రీ బి శివరామకృష్ణ విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మొట్టమొదటి ప్రారంభం చేశారు. ఆయన అనుసరించి మేమందరం కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేరి సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఈ సందర్భంలో ఈ సంవత్సరం కొంతమంది హై స్కూల్ విద్యార్థులకు, 10th class pass అయిన విద్యార్థులకు మేము క్యాష్ ప్రజెంటేషన్స్ ఇస్తున్నాం. ఈ సందర్భంలో ఈ మా సభ్యులందరూ వచ్చిన వాళ్ళకి, ఆ పిల్లలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
వాటర్ ట్యాంక్స్ వరకు ఫెన్సింగ్ ఉండేటట్టు చేసి ఆ పార్క్ మొక్కలు నాటి దాన్ని students, school, high school NCC స్టూడెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళ సహకారంతో కొంత మనీ ఖర్చుని పెట్టి దాన్ని శుభ్రం చేయటం జరిగింది. తర్వాత మున్సిపాలిటీ టేకప్ చేసి చాలా ఎక్కువ 24, సుమారు ఒక 24 లక్షల ఖర్చు పెట్టి దాన్ని బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు అటుగుండా పాస్ అవుతుంటే పబ్లిక్ బాగా ఉపయోగించుకుని పిల్లలు కూడా ఈవినింగ్ కళకళలాడుతూ ఉంది పార్కు. అదొకటి.
ఈరోజు జాబిల్లి సేవా సంస్థ ఆధ్వర్యంలో 2025 మార్చి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో 580 మార్కులు పైగా సాధించినటువంటి tenali మండలంలోని జాగర్లమూడి, కొలకలూరు, కాజీపేట, tenali విద్యార్థులు ఏడుగురికి ఒక్కొక్కరికి 2000 రూపాయల చొప్పున నగదు పారితోషికాన్ని మా సంస్థ ద్వారా అందిస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థులు మేము అందించే ఈ సహకారాన్ని అందిపుచ్చుకుని జీవితంలో వాళ్ళు మంచి స్థితికి ఎదగాలని, అదేవిధంగా వాళ్ళు మళ్ళా పిల్లలకి వాళ్ళు కూడా తర్వాత సేవ చేయాలని, విద్యారంగానికి చేతనైనంత సేవ చేయడానికి వాళ్ళు ముందుకు రావాలని మా సంస్థ ద్వారా కోరుకుంటున్నాం.